Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 20వ తేదీ మరి 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటురకం సేద్య పెద్దలు అయితే అరుదుగా వస్తుంటాయి. అందులో భాగంగా ఫ్రెండ్స్ మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకు మంచి సైజులో దట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఇటు పళ్ళ సైజ్ సేద్యపు పండ్ల వివరాలు అయితే నేరుగా మరి ఏ విధంగా చెప్తున్నారు ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏనా మనమేనా?
మనమన్నా 1.40 చెప్తున్నామన్నా.
ఏం చెప్తారా కడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,40,000గా చెప్తున్నారు. మరి పళ్ళు కలిపినాయా మన మలుపులా?
ఉండా, ఇది 6 పండ్లు ఉండదు, అది ఒకటి వేసేది.
అవునవునా ఫ్రెండ్స్, మరి కుడివైపు కానీ 6 పళ్ళతో ఎడమ వైపు కానీ మలుపులతో అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి?
బాపురం మన
బాపురం గ్రామం, మండలం
మండల
ఎరడా?
తెలీదనా?
ఏ ఆదో ఏనవా చేసావు? కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. అవునా, రైతులేనా వ్యాపారమా?
రైతులనా?
రైతులేనా? చేతన గ్యారంటీనా? మీ పేరు?
గ్యారంటీ సిద్ధానా.
సిద్ధ. మీ నెంబర్ చెప్పిన. 93 92 47 75 లాస్ట్ 72.
92 47 75 72.
రైట్. బేరం ఉంటుందా 40లో?
ఉండదన్నా.
మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
మాడుకో.
ఫ్రెండ్స్, అలాంటి వీడియో వెనక భాగాలు చూస్తున్నారు, మీకైతే ఈ విధంగా కనిపిస్తున్నారు. రైట్. అలానే ఏబరాజు మనమేనా? ఏం చెప్తే కడి రేటు? 1.20. ఫ్రెండ్స్, మరి ఫైవ్ రేట్ వచ్చేసి 1,20,000 చెప్తున్నారు. మరి నల్లమాస దేశపు మంచి దిట్టమైనటువంటి సీత పెద్దలు మరి చూస్తున్న పళ్ళు కలిపినాయన్నీ.
కలిపినాయన కట్టుకొని చూసుకోవచ్చు.
బాబా తగ్గేలా భరోసా గ్యారంటీ నచ్చేదానికి. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఆరేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి శ్యామలన్న గారి ఇవి. మరి ఇది ఒక కడనే వారం. రైట్. మీ నెంబర్ చెప్పు.
లేడీస్ పట్టుకున్నా కూడా ఏమన్నా
ఏమన్నావా? గ్యారంటీనా? అదే అదే పొడిచేది గిడిచేది ఏం లేదంటావు. మీ నెంబర్ చెప్పు.
96 400 70 293.
96 400 70 293. రైట్. అదే వెనక తీద్దాం. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కావాలంటే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో గోధుమ పుల్ల వరుసతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి చూసారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటి వెనక భాగాలు అయినా మేమేనా? ఏం చెప్తారు కాడి రేటు? 1.10. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,10,000 అని చెప్తున్నాం. మరి 1,10,000. పళ్ళు కలిపినా ఏమన్నా మలపలా?
మలపలు ఇప్పుడు
మలపలా జతనే ఉన్నాయి ఇవి? గెలల బాబా భరోసా గ్యారంటీనా?
ఫుల్ భరోసా గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఆంజనేయ.
ఆంజనేయ. రైతునే వ్యాపార?
రైతులు.
రైతునే. 1.10 అంటే 1.10 రేటు?
1.10.
ఫిక్స్ రేట్ 1 పైన మనం మాట్లాడుకోవచ్చానా?
తక్కువ బేరము.
బేరం ఉంటుందంట అటు ఇటు. మీ నెంబర్ చెప్తానా? Mobile number
number నాకు
లేదా ఫోన్లో ఉందా? ఫ్రెండ్స్ మరి ఎదురుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి 800087782043 8008782043 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా పెద్ద మాటలు తెలుసుకోండి. ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా మనకి ఆల్రెడీ పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ మీకు చేసి వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇంకా చూడని వాళ్ళు అయితే మనం ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి మరి చూడండి. ఏనా పెద్ద మనమేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి అలాగే మంచి ఇది పోతూ ఉంది. దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చా? ఏనా మనమేనా?
అవునా?
ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
ఏనా మనమేనా?
అవునా?
ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఇవి ఆరు పళ్ళనా?
6 పళ్ళతో ఉన్నాయా? ఇదేమన్నా ముర్రలతో ఉన్నది? ఏం లేదు కదా ఫ్రెండ్స్.
లేదు లేదు.
అలానే ఇక్కడ కూడా మనకు కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజులో నుండి దేశపు సీమ మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నాయి కాడి రేటు?
96 చెప్పిన.
96,000. ఫ్రెండ్స్ మరి ఫైవ్ రేట్ వచ్చేసి 96,000, 96,000గా చెప్తున్నారు. గిరాలు బాబుతానా చేద్దాన్ని గ్యారంటీనే?
గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుందాం కదా, ములుగుందం గ్రామం, మాస్పేర మండలం, కర్నూలు జిల్లా.
ములుగు ఫోన్ నెంబర్ నాకు చెప్పే తిమ్మప్ప.
మీ పేరున? తిమ్మప్ప. మరి ఇది ఒక కాడ మీకు సంబంధించి ఇక్కడ పైన మీ నెంబర్ చెప్తానా?
ఇది అమ్మేసినాం ఒక కాడ అప్పుడే. నంబర్ నాకు నోట్లోకి రాదురా.
అవునవునా? మరి ఎవరన్నా కనుక్కొనొచ్చండి అటు ఇటు ఎవరన్నా ఉంటే.
కనుక్కొచ్చుకో.
ఫ్రెండ్స్ మరి చూసారా, మీకు ఎవరికైనా రిలేటివ్స్ ఉంటే మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. అన్నకైతే నెంబర్ ఐడి లేదని చెప్తున్నాడు. ఏనా మేమేనా
జత అంటే జత చేస్తే సన్నది.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నాయి కడి రేటు?
1.30 చెప్పు.
1.30. ఫ్రెండ్స్ మరి 5 రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. పళ్ళు మలుపులో కలిపాయండి, అన్నీ కలిపినాయా?
కడుపు అన్ని కడుపు సాబు.
సూపర్ ఎద్దులు అంటావా? అంతే కదా. బాబా తనకి గిల్లాలు భరోసా బాగున్నాయా?
గెలలు ఎక్కడైనా ఖర్చు చేయడానికి.
చేద్దాను గ్యారంటీ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
కౌతాళం
కౌతాలం గ్రామం, మండల్ కౌతాలమే కదా, కర్నూలు జిల్లా.
కౌతాళం మండలం,
మీ పేరు?
భీమేష్.
భీమేర్స్. మరి మీకు సంబంధించి ఇది ఒక కాడేనా? ఆ కాడితో పాటు అది. అవునా?
మూడు కార్డులే.
ఈ కాడి కూడా? అవునవును. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసింది ఈ కాడితో పాటు అలాగే ఈ కాడి కూడా ఉన్నాయట. మరి మీడియం సైజులో మరి చేత పెద్దలు. ఏదైనా ఈ కాడి రేటు?
ఇవి 86.
86, 86,000 అని చెప్తున్నారు. మరి బాబా గిల్లాలు గట్టిపోతా బాబా భరోసా.
బాగా పోతా ఒకే పక్క.
మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. అందరు ఒకే లొకేషన్ అయినా?
కోతాళం.
మీ నెంబర్ చెప్పు.
మా నంబర్ అతనే నంబర్.
అన్నదేనా? కానీ కానీ
ఇదే రోజు మేతగా.
ఏం పైన జరుగుతున్నదే?
ఎంత పోయివా?
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, హోరాహోరీతో పోటా పోటీతో మరి 60,000 60,000 గాను మరి ఆ ఎద్దులు మీరు చూస్తున్నటువంటి ఎద్దులు అయితే అమ్ముడుపోయాట.
63 09 65 76 50.
63 09 65 76 లాస్ట్ 50. రైట్. మరి రెండు కాడలపై ఏ కాడ నచ్చినా మాట్లాడుకోండి. దీని కాడవా ప్రస్తుతానికి ఒకటి సింగిల్ ఉందా ఇది?
సింగల్ ఐదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సేద్యపు కిలారి ఎద్దు మంచి సైజులో ఉంది. ఎన్ని పళ్ళతో ఉందినా?
6
6 పళ్ళతో ఉందే. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు సేద్య పళ్ళకు కూడా రెండు సైడ్లతో మరి మంచి సైజులో కేవలం 6 పళ్ళతో ఉందట. ఏ ముర్రలతో ఏం లేదు కదా, పట్టలతో ఉందా? లేదు కదా. అదే అదే భరోసా బాగుందా సేద్యానికి అయితే?
బాగుంది.
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
52.
52,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 52,000, 52,000 అని చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి ఆయనకల్ గ్రామం, మాస్పేట మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
యువరాజ్.
యువరాజ్. మీ నెంబర్ చెప్పండి.
88 86 38 94 91.
88 86 38 94 లాస్ట్ 91. రైట్. బేరం ఉంటుంది కదా 52లో. రైట్. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అరబలతో ఉంది మరొకసారి చెప్తున్నా. సేద్య పనులు కానీ రెండు పక్కల వస్తుందట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ కిలార్ అని చెప్పుకోవచ్చు. నమస్తేనా. మరి సింగిల్గా అయితే ఉంది కిలారి ఎద్దు. మరి చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇదేం సింగిల్ ఉందా? ఏ పక్క వస్తుంది సేద్యంలో? గెలంలో ఏ పక్క వస్తుంది? రెండు పక్కలు వస్తుంది. బాగుందా భరోసా? గ్యారంటీ నచ్చేదానికి అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా అన్న అయితే దీని సేద్యం పనులు చూసినాక మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు.
పెట్టుకొని చూసుకోమని డబ్బులు.
ఏం చెప్తున్నారు మరి ఇది రేటు?
68 చెప్పు.
68. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 68,000, 68,000 అని చెప్తున్నారు. ఎక్కడ నుంచి చేశారు మీరు?
ఇంగల్దాల్ ఇంగల్దాల్.
ఇంగల్దాల్ మండల్,
ఆదోని మండలం, వలగుంద మండలం,
ఆదోని మండల్, వలగుంద మండల్, కర్నూలు జిల్లానా? రైతులనే వ్యాపారమా?
ఆలూరు తాలూకు.
అవునవునా, ఆలూరు తాలూకా. రైతులనే వ్యాపారమా?
రైట్.
రైతులేనే. మరి 68 అంటే ఫిక్స్ రేటు 60 పైన మనం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు బేరం ఉంటుంది అంటావు. మీ నెంబర్ చెప్పండి.
ఏం చెప్తావనా? మీ నెంబర్ చెప్పనా? 68 చెప్తాను. 68.
7981 45 2850.
2850.
రైట్.
ಎದಕ್ಕೆ ಹೋಗಿದ್ಯಾ ನಾನು ಸಾಟ 50 ಮಾಡಿದ್ದೆ.
మానవ బుడ్డనన్న ఇవి.
ಹ್ಞೂ ಬಿಡು.
అవునవునా. ఏం చేసినా ఈ కాడి రేటు?
ಕಡೆ ರೇಟಾ? 160 ಏನೇಡ ಮತ್ತೆ ಎಂತ ಕಡೆ ರೇಟ್ ಅడుగు ಅದು.
బేరం ఉంటుందిలే, నేను బేరం చేస్తున్నాడు. ప్రసంగా 160 చెప్తున్నారా? పళ్ళు కలిపినాయా అన్నీ?
వాళ్ళు అతను అడగలప్ప అక్కడి నుంచి వచ్చాయి.
అవునా, ఐడియా లేదంటే.
ఐడియా లేదు.
రైట్. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తుంటారు ప్రతి వారం అరుదుగా మరి మానవ బుడ్డన్న గారివి మరి అన్నవి మరి వారికి సంబంధించిన కాడ అయితే ఇది. ఈ కాడేనా ఇంకేమైనా ఉన్నాయా? ఈ కాడ ఒకటేనా?
కడిపడి ఉండు.
అక్కడ ఉన్నాయా?
ఏనా మీవేనా? ఏం ధర కడి రేటు?
1.5.
1.5 ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలార్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి సింబర్కే వన్ అదే 1,05,000 చెప్తున్నారు.
సీమలే. సీమ పనికి.
1,05,000. పళ్ళు కలిపినా ఏమన్నా మలపలా?
ఇవి అరవై మా సాగు.
ఇది అరపలతోనే ఉందా ఫ్రెండ్స్? మరి కేవలం ఎడమవైపుగా ఆరు పళ్ళతో, ఇది మలపలతో ఉందట. బాబోతున్నా గిల్లలో?
గెలలు బాగోతాయి.
గ్యారంటీనా?
గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రేట్ లాస్ట్ రేటా?
కాదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బసరకోడు.
బసర్కోడూరు గ్రామం, మండలం?
ఆదోని.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ పేరు?
శేఖర్.
శేఖర్. మీ నెంబర్ చెప్తానా?
నెంబర్ 93 47 17 67 20.
93 47 17 67 లాస్ట్ 20. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరైనా కావాలంటే మనం మాట్లాడుకోండి. అబ్బా ఏముందిరా కిలార్ అదే. ఏనా తీసుకుంటారా? పోయినా ఎంతనా చూస్తారా?
ఇంకా లేదు, ఇంకా కాలేదు.
ఆ మేడార్లు కట్టే నువ్వు ఇక్కడ సగం మగం నాటక కూడా.
ఎవరివో కానీ మనకైతే ఓనర్లు అయితే ప్రస్తుతంగా అందుబాటులో లేరు. పోయినాయో ఉన్నాయో తెలియదు ఫ్రెండ్స్. మరి చూసారు కదా, మరి ఈ వారం మార్కెట్లో అయితే ఈ విధంగా ఉంది పరిస్థితి ఫ్రెండ్స్. మరి ముఖ్యానికి చెప్తున్నాను, మరి ఈ వారం అయితే మనకి ఈ వీడియో మొత్తం పాతెద్దుకు సంబంధించి వీడియో అయితే ఎక్కువ అయితే మీకు పరిచయం అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ మొత్తానికి పళ్ళ సైజు కానివ్వండి, పాల పాలు కానివ్వండి, అక్కడ మొత్తానికి పొద్దుగాలే వీడియో అయితే అయిపోయింది. అక్కడ బయట నిలబడినాయి, మార్కెట్లో అయితే రాలేదు, రోడ్డు మీద నిలబడినాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, కొత్త మన ఛానల్ చూస్తున్నట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి వీడియో కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేశాను. మరి పాల సైజ్ కానీ పాల పాలు కానీ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో. మరి ఎవరైనా ఇంకా కార్ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి వీడియోస్ ఓపెన్ చేసి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, ఏం చెప్తారా కాడి రేటు ఇవి?
90 చెప్పినాను.
90,000. పళ్ళు కలిపినాయని బాబా దగ్గరలో ఎక్కడి నుంచి వచ్చారు?
గడలు బాబు. నానంతపల్లి, నానంతపల్లి, ఆదోని మండలం.
నానత్పల్లి మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. రైతులేనా? అవునవునా. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.